ఈరోజు జర్నలిస్ట్ ఇల్లు ఇళ్ళ స్థలాల కోసం తెలంగాణ ఫెడరేషన్ జర్నలిస్ట్ అసోసియేషన్ తరఫున కొన్ని డిమాండ్లతో రిలే దీక్షలు చేపట్టినాం యాక్చువల్గా రిలే దీక్షల కంటే ముందు గత ఎమ్మెల్యే శ్రీనివాస్ గౌ రెడ్డి గారిని కలిసినాం రెండు సంవత్సరాల నుంచి కూడా జర్నలిస్ట్ మభ్య పెడుతూ కాలయాపన చేస్తూ ఒకటే మాట చెప్తున్నాడు ఎన్నికల ముందేమో రెండు వందల గజాలు రెండు వందల యాభై గజాలు ఇస్తాం మేము ఎన్నికల ముందర గట్టెక్కినాక ఇప్పుడు మళ్ళా మాట మార్చి జర్నలిస్టులు ఒక్కరే ఉన్నారా అనే మాట మాట్లాడుతున్నాడు అన్న మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్ అన్నగారు ఈరోజు మధ్య తెలిపినందుకు వాళ్ళకి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం ముఖ్యంగా ఆ రోజు రాష్ట్రంలోనూ బీసీ నాయకుడిగా జర్నలిస్టులకు తెలంగాణలోనే మొట్టమొదటిగా నూట యాభై మందికి పట్టాలు ఇచ్చిన ఘనత అన్న శ్రీనివాస్ గౌడ్కే ఉంది పాలమూరు నియోజకవర్గంలో నూట యాభై మందికి జర్నలిస్టులకు ఇంట్లో పట్టాలు ఇచ్చిండు ఆ రోజు అన్న ఎంబడి కొంతమంది ఇచ్చిన ఇండ్లు కట్టించిండ్రు కొంతమందికి ఇల్లు ఇచ్చిండ్రు కొంతమందికి హౌసింగ్ బోర్డు కట్టలేనా పదిహేడు ఇరవై మంది కట్టిండ్రు మిగతా వాళ్ళకి ఇండ్లు కట్టలేనా జేజేఆర్ కాడ అన్న ఇచ్చిన దాంట్లో ఇండ్లు కట్టించిండ్రు జేజేఆర్ కాడ ఇచ్చిన దాంట్లో ఇండ్లు కట్టిన ఇండ్లు ఇచ్చారు ఇచ్చితే ఈ ప్రభుత్వం వచ్చినాక ఈ ప్రభుత్వం వచ్చినాక తాళాలు ఇవ్వకుండా నోటీసులు ఇచ్చే పరిస్థితి అనుకుంది కాంగ్రెస్ ప్రభుత్వ పాలన ప్రజా పాలన అంటూనే జర్నలిజను అనుగదొక్కే పార్టీ ఇప్పుడు కా జర్నలిస్టులు మద్దతు అందరు మద్దతు ఇస్తేనే ఈరోజు ప్రభుత్వం అధికారులకు వచ్చింది ఈ ఆ రోజు ఈరోజు అధికారంలోకి వచ్చినాక జర్నలిస్టులు జర్నలిస్టులను విస్మరించారు మేము అన్న ఆ రోజు కూడా జాబితా తయారు చేసినప్పుడు కూడా ఒకటే విజ్ఞప్తి అన్న బడుగు బలహీన వర్గాల్లో జర్నలిస్టులు చాలా మంది ఉన్నారు అని చెప్పాము కొంతమంది అన్నయ్యంబడి కమిటీ తప్పుదారి పట్టించి అన్నను తప్పుదారి పట్టించి ఆ జాబితాలో కొంతమందికి అన్యాయం జరిగిన మాట వాస్తవన ఈ సందర్భంగా మీరు దృష్టికి చేస్తున్నా నిన్న ఏ తప్పు కాదని కొంతమంది జాబితా తయారు చేసేటప్పుడు మిమ్మల్ని తప్పుదారి పట్టించి ఒకే పత్రిక పెద్ద పత్రిక అంటూ పదహారు పదిహేడు మంది కూడా ఒకటే పత్రిక తెచ్చి చెందిన వాళ్ళు తీసుకున్నారు ఈరోజు రోజు ప్రజాపాలన పేరు మీద ఈ ఎమ్మెల్యే కట్టెక్కి ఈరోజు రెండు సంవత్సరాలు గడుస్తున్నా ఒక్క ఇల్లు ఎక్కువగా గ గత ప్రభుత్వం ఇచ్చిన ఇళ్లకు నోటీసులు ఇచ్చి జర్నలిజం కట్టడి చేయాలనుకుంటున్నాడు కాలాలు ఏమని అడిగితే రెండు సంవత్సరాల నుంచి ఒక్క పని కూడా ఒక్క పాలన గాడి తప్పిందని మేము ఈరోజు ఈ వేదిక సాక్షిగా చెప్తున్నాం పాలమూరులో ప్రజాపాలన గాడి తప్పిందని మేము సభాముఖంగా చెప్తున్నాం ఈ మ ఈ ఎమ్మెల్యే గారికి మేము ఒకటే చెప్తున్నాం మేము ఎన్నికల్లో రాజకీయం చేయాలనుకుంటే రేపు ఎన్నికల్లో కూడా మేము జర్నలిస్ట్గా వస్తాం మీ ప్రతి దానిని కట్టడి చేస్తాం ప్రతి మీ మీ లోపాలను కూడా ఎత్తి చూపుతాం జర్నలిస్టులకు అన్యాయం జరిగితే ఎక్కడ కూడా మేము వదిలిపెట్టము బహిరంగ చర్చకు సిద్ధం అని అడుగుతున్నాం మేము బహిరంగ వచ్చి రెండు సంవత్సరాల్లో ఏం పాలన చేసినావో బహిరంగ చర్చకు మేము సిద్ధం మీరు సిద్ధం అయితే ముందరికి రావాలి ఈ ఈ వేదిక సాక్షిగా మేము బహిరంగ చర్చకు సిద్ధం అని మేము ప్రకటిస్తా ఉన్నాం అన్న మద్దతు తెలిపిన దానికి వచ్చినందుకు ధన్యవాదాలు చెప్తున్నా రాష్ట్ర తెలంగాణ వర్తిం జనరల్ ఫెడరేషన్ రాష్ట్ర ఉపాధ్యక్షులు డాక్టర్ బండి విజయ్ కుమార్ అన్నారు రాష్ట్ర భారీ మంత్రివర్ని రాష్ట్రంలోనే అత్యధిక ఇల్లు డబుల్ బెడ్రూమ్ ఇల్లు దక్కించిన ఘనత అలాగే దక్కింది అదే జనసే మొత్తం రాష్ట్రంలోనే ఆరు వేల ఇల్లు నాలుగు కొత్త నగరాలు సృష్టించింది మౌనార్ పాలమూరు అంటున్న ఊరు అది పట్టణంగా మార్చిన ఘనత కూడా అనేక దక్కింది కొన్ని లోటుపాటు జరిగింది అన్న దృష్టిలో ఇటీవల మొన్ననే ఒక జర్నలిస్టు రాష్ట్ర నటిస చనిపోతే కూడా వచ్చింది నలుగురు జర్నలిస్టులు చనిపోయినట్టు పట్టాలు ఉన్నాయి పట్టాలు వాళ్ళందరికి కూడా పట్టాలు ఇచ్చి కానీ రెవెన్యూ అధికారులు ప్రస్తుత ఎమ్మెల్యే ఎట్టి బస్సులో పట్టాలు అనేక సార్లు చర్చలు జరిగినప్పుడు కూడా దాని గురించి పాత ఇది పట్టించుకోండి చెప్తున్నాయి మళ్ళీ నోటీసులు ఇచ్చి జర్నలిస్టులను అందరినీ అయోమయ పరిస్థితి పరిస్థితిని నియోజకవద్దు జర్నలిస్టులో ఒక్కరి సమస్యనే కాదు మీ ప్రజల సమస్య కూడా ప్రజలు కూడా ఇబ్బంది పడుతున్నారు మీ దృష్టికి దేవాదాలు బాధ్యత మావినకు కూడా వీటన్నింటిని ఖచ్చితంగా మీరు ఇచ్చి ఐదు వేల ఇళ్ళకు పైబడి ఇచ్చిళ్ళు ఇంకా మౌలాలు ఆరు ఏడు వందల ఇళ్ళు ఉన్నాయి అదంతా గందరగోళం చేసే పరిస్థితిలో ఉన్నారు జర్నలిస్టులకు కూడా చనిపోతే కూడా ఇల్లు ఇస్తలేదంటే పరిస్థితి ఎంత అధున అర్థం చేసుకోవాలి మీరు జర్నలిస్టులకు ఖచ్చితంగా భవిష్యత్తులో కూడా ఇప్పుడు ఆ ఇంటి తాళాలు కేవలం తాళం చేస్తే సరిపోతుంది కొత్తగా గట్టిగాల్సింది ఏంటి అన్నది మననే గుర్తుంది వాళ్ళే కొత్తగా బిల్డింగ్లు పెట్టాల్సిన అవసరం లేదు కల్పులు పెట్టాల్సిన అవసరం లేదు అన్నీ ఉన్నాయి అలంజేస్తే ఆ దళం చేయడానికే వాళ్ళ చేతులు రావట్లేదు ఖచ్చితంగా మీ సపోర్టు మీరు ఖచ్చితంగా ఉండి జర్నలిస్టుల తరపున మద్దతు తెలిపాలని శ్రీ గారు ఇంకా చాలా మంది శ్రీనివాస అందరికీ దయచేసి మీ అందరికీ సంపూర్ణమైన మద్దతు తెలుపుతూ నాతో పాటు మూడా చేతులు జరిపే గారు రాము గారు సత్యమేధ గారు మీకు చాలామంది మా మిత్రులందరూ కూడా శివారు రమేష్ అందరు రావడం జరిగింది మీరు చేస్తున్నటువంటి దీక్ష న్యాయమైనటువంటి దీక్ష మీకు చాలామందికి జర్నలిస్టులకు ఇండ్లు ఇచ్చినాం గుట్ట దగ్గర అలాట్మెంట్ లెటర్ కూడా ఇచ్చినాం ఈ రాష్ట్రంలోనే జర్నలిస్టులకు ఇల్లు కట్టింది మొట్టమొదటి ఈ రాష్ట్రంలోనే మహేబ్నగర్లో బ్రహ్మాండంగా ఇల్లు కట్టుకొని హ్యాపీగా ఉన్నారు కొందరు పెట్టుకున్న కొందరు మర్చిపోయారు గుర్తుపెట్టుకున్నా గుర్తుపెట్టుకుపోయినా నా బాధ్యతగా ఇల్లు కట్టించిన నా బాధ్యతగా జర్నలిస్టులకు ఇచ్చిన మిగిలిన పోయిన వాళ్ళకు కూడా ఎలక్షన్ అయిన తర్వాత ప్రతి ఒక్క జర్నలిస్టు ఇలా ఇంట్లో ఉండొద్దు మా జిల్లాలో ఉన్న జర్నలిస్టులు సొంత ఇంట్లో ఉండేటట్టు చేస్తా అని చెప్పి కూడా మీకు ఇచ్చిన ఒక టెన్ ట్వంటీ పర్సెంట్ మిగిలిపోయింది వాళ్ళకు కూడా ఇస్తా అని చెప్పి మాటిచ్చిన కానీ మరి కాంగ్రెస్ ప్రభుత్వం రావడం జరిగింది ఇండ్లు ఖాళీగా ఉన్నాయి ఇస్తారనుకున్నాం విచిత్రం ఏంటంటే వాళ్ళు డ్యూటీపల్లిలో ఇండ్లు కట్టేటప్పుడు కొంతమంది రాజకీయ నాయకులు అడ్డుకున్నారు ఇలా కట్టొద్దని వీళ్ళ బెట్లా అడ్డుకున్నారు క్రిస్టియన్ పల్లె కడుతుంటే అడ్డుకున్నారు మౌనాల గుట్ట దగ్గర అడ్డంకు తెచ్చారు అయినా ఇండ్లు కట్టిన ఒక జర్నలిస్టులే కాదు ఈ రాష్ట్రంలో పేద ఎస్సీ ఎస్టీలకు పేద కులాలకు రజకులకు నాయ బ్రాహ్మణులకు ఇక వృత్తి కులాలకు ప్లస్ అగ్రవర్గాల్లో పేద పేదవాళ్ళకు కూడా అందరికి కూడా ఇండ్లు ఇచ్చిన ఇంకా చాలా ల్యాండ్ ఉంది నెక్స్ట్ ఇయర్ అందరికీ ప్రస్తుత కర్షకునికి ఇద్దాం ప్రతి ఒక్క కార్మికునికి అందరి చేద్దాం జర్నలిస్ట్ మీరు ఇల్లు కిరాయిలో ఉండి ఇబ్బందులు ఉండొద్ద చెప్పిన ఎనభై శాతం వరకు అందరు కూడా ఇచ్చిన ఇలా నేను జర్నలిస్ట్ కూడా దయచేసి విజ్ఞప్తి చేస్తూ ఉన్నా కట్టి ఎవరే కానీ ఒక నూట యాభై గజాల ఇళ్ళల్లో పోటీ పోయి ఉన్నాడు ఎవడు అన్నదమ్ములు ఐదారు మంది ఉంటే వరికి ఇల్లు ఉండవచ్చు మరికి ఇల్లు లేకపోవచ్చు ఉంటాడు వాడు కొడుకు ఉండొచ్చు బిడ్డకుండవచ్చు ఎవరి కోరుకు వంద కోట్లు ఉన్నాడో లేదా కోటి వచ్చి ఆ ఇంట్లో ఉండడు పేదోడే ఉంటాడు మేము ఇచ్చిన ఇండ్ల దగ్గర పోకండి అయిపోయింది వాళ్ళు ఇవ్వకపోతే మళ్ళీ నేను రేపు భవిష్యత్తులో వచ్చినప్పుడు ఫస్ట్ డిమాండ్ మేము నెరవేరుస్తాం దాని ఎట్టి ఇలాంటి ఆలోచనల అనుమానం కూడా అవసరం లేదు మిగిలిపోయిన వాళ్ళందరికి ఇస్తాం మీరు ఇస్తే కట్టిచ్చేయండి కొత్త ఇండ్లు ఏమన్నా కట్టిన ఇండ్లకు ఇబ్బందులు పెట్టడమైంది పట్టాలు ఇచ్చిన ఇండ్లకు తాళలేసుకోలేండి దయచేసి జర్నలిస్ట్ మిత్రులారా మీకు పట్టాలు ఇచ్చినాం మీ నెంబర్లో పోయి మీరు ఇంట్లో ఉండండి మీకు ఎవరైనా ఇల్లు వేస్తే వాళ్ళ మీద యాక్షన్ తీసుకోండి మా ఇల్లు తాళమేసినారు వాళ్ళ మీద యాక్షన్ తీసుకోండి అని చెప్పి మీరే పోలీస్ స్టేషన్లో కాంప్లైంట్ ఇచ్చి మీ ఇంట్లో మీరు పోయి ఉండండి మీకు ప్రభుత్వమే మీకు అలాట్మెంట్ లెటర్ ఇచ్చిన తర్వాత మీ ఇంటికి తాళం వేసే హక్కు ఎవరికి లేదు గుర్తుపెట్టుకోండి తాళం హ్యాండ్ ఓవర్ చేసిన అవసరం లేదు నీకు ఇచ్చిన ఇంట్లో నువ్వు పోయి ఉండు నిన్న ఒక జర్నలిస్ట్ మీకు తగిలిపోయి ఇంటికి పోయినాం వర్షం పడుతుంది ఇంట్లో నీళ్ళు కరుస్తున్నాయి ఆమె చెప్తుంది ముప్పై సంవత్సరాలు జర్నలిస్ట్గా పనిచేసిడు మా ఇల్లు ఇట్లా ఉంది నువ్వు ఇచ్చిన ఇల్లు తాళం అన్నారు డే అయిన తర్వాత నీ ఇంట్లోకి మా పోడొస్తా చూస్తా పోయి తాళం వేసుకొని పోదు టెన్త్డే హ్యాండ్ ఓవర్ చేయపో జర్నలిస్ట్ పిలువని చెప్పిన కనుక మేము కట్టించి ఇల్లు ఇచ్చినాం వాళ్ళ మీద కచ్చలు పెట్టకండి వాళ్ళు తాళాలు వేయకండి మీకు కక్కులే తాళాలు వేసేది మీరు కట్టించి ఇవ్వండి ఇల్లు సంతోషపడతాం మీరు కూడా ఇవ్వండి లక్ష ఇండ్లు ఇస్తాన్నారు కదా ఇవ్వండి మీరు ఇస్తే మేము కూడా సంతోషపడతాం కానీ ఇచ్చిన వాళ్ళను తిప్పలు పెట్టడం బాగుండదు జర్నలిస్ట్ కూడా నాకు రాలేదు కదా వానికి వచ్చింది వాళ్ళు మంచి ఇల్లు కట్టుకున్నాడు ఆ ఇల్లు కొట్టడం అని అనొద్దు ఏదో ఇంత అప్పు చేసే పప్పు చేసో ఇల్లు బాగా కట్టుకుంటచ్చు మనోడు మంచి ఇల్లు కడితే సంతోషపడదాం మనం ఇంత కార్నర్లో బోర్డర్లో అనుకో పెద్ద ఇల్లు కడితే ఆ మావోడు కట్టి రా కూడా తక్కువ లేడు మంచిగా కట్టు అనుకున్నాం నీకు ఇల్లు లేదు కదా నాకు కూడా అలాంటి ఇల్లు కావాలి కట్టుకుంటా నాకు స్థలం ఇవ్వాలని అడగండి అలా మనం అన్న ఇల్లు ఇచ్చేటప్పుడు ఐదో ఒకటో రెండో అరవై కొన్ని జరుగుతుంటాయి ఒక ఆయన ఇల్లునైనా కూడా వస్తుండొచ్చు కాక అదే హైదరాబాద్లో పెద్ద బంగ్లా కాదు బంధదేశ్లో బంగ్లా కాదు ఉంటే ఏదో రెండు రోజుల్లో ఇల్లు ఉండవచ్చు ఎక్కడైనా వాళ్ళ ఆయనదో వాళ్ళ అమ్మదో ఉంటుంది వాళ్ళ ఇచ్చి వచ్చి ఉంటాడు కనుక కట్టిన ఇళ్ళు ఓకండి మీకు ఇల్లు కావాలని డిమాండ్ చెప్పండి ఖచ్చితంగా మీకు దొరుకుతాయి ఇప్పిస్తాం గ్యారంటీగా ఈ ప్రభుత్వంతోనే ఇప్పిస్తాం ఇప్పుడు కఠిన ఇళ్ళలో మీరు పోయి తాళాలు తెచ్చుకోండి లేదంటే మీరు ముందే పోయి మా ఇల్లుకు తాళాలు వేసుకుని చెప్పి కోట్లు వేయండి లేదు బీసీలు ఉంటే బీసీ కమిషన్కి ఏమీ ఎస్సీలు ఉంటే ఎస్సీ కమిషన్కి వేయండి ఎస్టీలు ఉంటే ఎస్టీ కమిషన్కి న్యాయం చేయమని ఓసీలు ఉంటే హ్యూమన్ రైట్స్కి ఇవ్వండి మా తాళ ఎల్లు తాళాలు మాకు అలార్ట్మెంట్